పెట్టిన వాళ్ళు ఉండాలి కానీ నేను నేను ఉంటాను.
ఆ. అన్న వెనకన్నా శ్రీరామన్న
రిబ్బన్ కనపట్ల.
సార్ ఇటు చూడండి సార్, ఇలా చూడండి.
ఓకే సార్, లోపల పడండి.
రండి సూర్య
జూనియర్ రండి.
గారు, రండి. కత్తిరేదమ్మా,
ఏ బాబు పక్కన తీసుకో. ఏమండి ఏడి గారు కత్తిరి తీసుకోండి, అక్కడ కత్తిరి ఉంది అక్కడ.
పట్టుకోండి పట్టుకోండి సూర్య గారు.
ఏమండి కొద్దిగా ఎలా ఉండండి.
ఇది ప్యాప్స్మియర్ రూమ్ అండి, ఇది మెమోగ్రఫీ రూమ్ అండి ఇది. లేడీస్కి
సార్ లోపల వచ్చి లోపల చూడండి సార్.
జై చెప్పు అట్రా చెప్పు సార్. మా పాప చూడమ్మా, ఈ బ్రెస్ట్ క్యాన్సర్ సంబంధించిన.
కట్టలేదండి, వెళ్ళండి మీరు. నేను.
ఆత్మబంధు ఫౌండేషన్ ద్వారా ఈ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆత్మబంధు సేవా సంస్థ మరి వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మహిళా కళాశాల యాజమాన్యం మరియు అధ్యాపకులు, స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ఎందుకంటే ఇది చాలా మంది స్త్రీల్లో ఈ యొక్క బ్రెస్ట్ క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా ఈ మధ్యన చూస్తూ ఉన్నాం. నేను ఒకరోజే గుంటూరులో ఆరు మంది ఈ టెస్టులు చేసి బయటపడ్డారు. చాలా మంది తెలియక ఏదో గడ్డలు కట్టిందని అలా అశ్రద్ధ చేయడం వల్ల ప్రాణాల మీద తెచ్చుకున్న సందర్భం మనం చాలా మంది చూస్తాం.
ఫోన్ వెనక్కి పెట్టండి మాస్టర్ మీరే.
మరి అది గమనించిన ఆత్మబంధు సేవా సంస్థ మరి వాళ్ళు బాధ్యతగా తీసుకుని తాడేపల్లి పట్టణంలో నిరుపేదలైనటువంటి మహిళలందరూ కూడా డబ్బున్న వాళ్ళు అయితే క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటారు, లేకపోతే వివిధ టెస్టుల ద్వారా నిర్ధారణ చేసుకుంటారు. డబ్బు లేని వారు అయితే ఇలాంటి క్యాంపుల ద్వారా తెచ్చుకున్నప్పుడు ఫస్ట్ స్టేజ్ లో ఉంటే ఒక తక్కువ డబ్బుతో నయం చేసుకునే అవకాశం ఉంటుంది. అదే థర్డ్ స్టేజ్కి వెళ్ళిపోతే ప్రాణాల మీద తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఈ ఇది దీన్ని అందరూ వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. సిగ్గుపడవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు. వాళ్ళ క్యాన్సర్ అనేది అందరికీ ఇప్పుడు మనం తినే తిండిలో కానీ బయట అమ్మే పదార్థాలు కానీ కల్తీ వల్ల క్యాన్సర్ అనేది ఎక్కువగా ప్రాబల్యం ఉంది కాబట్టి దీన్ని ఆపవలసిన అవసరం ఉంది. తెలియతే తెలియకపోతే ఎడ్యుకేట్ చేయవలసిన అవసరం ఉంది. వాళ్ళు ఈ టెస్ట్ బయట చేయించాలంటే ఒక్క క్యాన్సర్ నిర్ధారణ టెస్ట్ పదివేల రూపాయలు కట్టాలి. అంటే నిరుపేదలకు అందుబాటు అందుబాటులో లేని టెస్ట్ ని తాడేపల్లిలో ప్రారంభించినందుకు నేను కూడా మా కాన్స్టిట్యున్సీలో పెట్టినందుకు నేను కూడా గర్వపడుతున్నా. మీరు మా కాన్స్టిట్యున్సీలో ఉన్నందుకు, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు, మరి దీనికి మీరందరూ కూడా డబ్బుతోనే కూడిన పని. హాస్పిటల్ వాళ్ళు ఇది చేసిన క్యాంప్ మెయింటైన్ చేయడానికి డబ్బులు కూడా మరి మీరు భరించి వీళ్ళందరికీ చేసినందుకు ఆత్మబంధు సేవా సంస్థకి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మరిన్ని సేవలు చేసే అవకాశం ఆ భగవంతుడు మీకు ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మరి దేవుడి దయ వల్ల ఈ నిర్ధారణలో ఎవరికి పాజిటివ్ రాకూడదని కోరుకుంటాం. అయినప్పుడు కూడా పరీక్ష చేసిన ధైర్యంగా ఉండమని, ఒకవేళ వచ్చినా కానీ మీకు ఎలాంటి సహాయం చేయడానికి కూడా ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందని నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.